హలో హాయ్, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రముఖమైనటువంటి కళాకారులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగనే ప్రపంచాన్ని ఆనందం వైపు, వినోదం వైపు నడిపిస్తున్నటువంటి ప్రతి కళాకారుడికి పాదాభివందనం చేస్తూ, అలాగనే గళములన్ దాల్పవలసిన అలరు danda, గళములన్ దాల్పవలసిన అలరు danda, పాదమర్దన కొప్పించు భంగిగాక. అఖిల సామ్రాజ్య భోగంబులందదగిన, అఖిల సామ్రాజ్య భోగంబులందదగిన పట్టపుదేవి నమ్మితి బానిసగన్. ఆ, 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 ఆ. అలాగే మా పితరులందరూ మరి కళాకారులకు సంబంధించినటువంటి ఫ్యామిలీస్ వీళ్ళు. మరి ఆయుర్వేదం, మరి వైద్యం, మరి కళలను నమ్మి ఎంతోమందిని వినోదాల వైపు మళ్లించి వారు సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి మార్గాల్లో వెళ్ళినారు కాబట్టి మరి వాళ్ళనందరిని అనుసరిస్తూ వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ, అలాగనే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మరి కళాకారులందరికీ ఈ రోజున ప్రత్యేకంగా నేను శుభములు తెలియజేస్తున్నాను. అలాగనే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి కళాకారులందరూ మంచిగా ఎదగాలని నిన్న చెప్పుకున్నటువంటి తంగలాన్ మూవీ గురించి నేను ఎంతో మరి విక్రమ్ గారు మంచిగా చేశారు. మరి ఆయన్ని మరి స్మరించుకుంటూ మరి పా రంజిత్ గారిని గురించి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. క్రింద పడిపోయి పైకి లెగవటం అంటే సామాన్యమైన పని కాదు. క్రింది వర్గాల్లో ఉన్నటువంటి వారు వివక్షను దాటుకొని వాటన్నింటిని అధిగమించి సామాజిక, ఆర్థిక, మరి కొన్ని మతపరమైనటువంటి రంగాలను అధిగమించి వాటన్నింటినీ దాటుకొని మరి ఇతను ప్రస్తుతానికి 7 సినిమాలు తీశాడు. ఆ విషయంలో నేను అభినందనలు తెలియజేస్తూ మరి అంబేద్కర్ వాదులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతి స్కూల్లో మరి అంబేద్కర్ బొమ్మ పెట్టాలి. ప్రతి ఏరియాలో మరి అంబేద్కర్ను స్మరించుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యావేత్తలందరికీ ఆదర్శప్రాయుడు అంబేద్కర్ కనుక అలాంటి వారిని క్లాస్ రూముల్లో కూడా మరి మాస్టర్లు వారిని పిల్లలకు చెప్పాల్సినటువంటి మరి అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మరి కష్టపడి పైకి వచ్చినటువంటి వారిని ఆదర్శంగా చెప్పాలి. మంచి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఐపీఎస్ వాళ్ళు, ఐపీఎస్లు, ఐఏఎస్లు చదవడం పెద్ద గొప్ప ఏం కాదు. క్రింద పడి కుల వివక్షను, సామాజిక వివక్షను, ఆర్థిక వివక్షను అన్నింటినీ దాటుకుని వచ్చినటువంటి వారే ఈ ప్రపంచాన్ని జయిస్తారు. వారే మనందరికీ ఆదర్శం కాబట్టి ఆదర్శప్రాయులు అంబేద్కరు. అలాంటి వారిని మనం స్మరించుకుంటూ మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ విశ్వ నరుడు శ్రీనివాస్. అలాగనే నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. మరి ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, మరి అలాగనే షేర్ చేస్తారని, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేస్తారని, లైక్ చేస్తారని నేను మనసారా కోరుకుంటూ నా బట్టి వారిని మరి ప్రమోట్ చేయండి, ముందుకు నడిపిస్తారని నేను మనసారా కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.